నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. సాంకేతిక ఫలాలు ప్రజలకు పూర్తి స్థాయిలో చేరువ కావాలి. పట్టణాలతో సమానంగా పల్లెల్లోనూ డిజిటల్ మౌలిక వసతులు సమకూరాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక చైతన్యం వెల్లివిరియాలి. సమాచార ప్రసార వ్యవస్థ సులభంగా, వేగవంతంగా అందితే పల్లెలు ప్రగతి పథంలో పయనిస్తాయి. అప్పుడే విజ్ఞాన, సాంకేతిక సాధికారత సొంతమవుతుంది. ఇదే ఆలోచనతో గ్రామీణ ఆర్థిక దిశానిర్దేశం చేసేలా ప్రభుత్వం పక్కా ప్రణాళికతో వేగవంతంగా అడుగులు వేస్తోంది. అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజోలు నియోజకవర్గంలోని మోరి, మోరిపోడు గ్రామాలకు సాంకేతిక ప్రగతి పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెచ్చింది. ప్రతి ఇంటికి ఫైబర్ నెట్ కనెక్షన్, 100% వ్యక్తిగత మరుగుదొడ్లు, ఊరంతా నగదు రహిత లావాదేవీల నిర్వహణకు బ్యాంకు ఖాతా, రూపే కార్డు, స్మార్ట్ ఫోన్ సమకూర్చింది. వీధి దీపాలకు ఎల్ఈడి బల్బుల్ని అమర్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం అక్కడ పర్యటించి అన్ని సేవల్ని ప్రారంభించనున్నారు.
తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలం మోరి గ్రామం అంతర్వేది సముద్ర తీరంలో అలరారి ఊరు. కోనసీమలోని మిగతా గ్రామాల మాదిరి వ్యవసాయమే జీవనం. ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు ఇక్కడి ప్రజలు పొట్టచేత పట్టి వెళుతుంటారు. ఆకర్షణీయ పట్టణాలతో పాటు ఆకర్షణీయ గ్రామాలను తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనకు ఈ గ్రామంలో విద్యాబుద్ధులు నేర్చుకుని అమెరికాలో స్థిరపడ్డ ప్రొఫెసర్ డార్విన్ చక్కటి సహకారం అందించారు. గ్రామం రూపురేఖలే మార్చారు. అమెరికా కాలిఫోర్నియాలోని బర్కిల్ విశ్వవిద్యాలయంలో సీనియర్ ఆచార్యుడిగా సేవలందిస్తున్నారు ప్రొఫెసర్ డార్విన్. తనకున్న సామాజిక స్పృహతో సాంకేతికంగా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద తన ఆలోచనలను పంచుకున్నారు. ముఖ్యమంత్రి కూడా వెంటనే స్పందించి డార్విన్ ఆలోచనల్ని ఆచరణలో పెట్టారు. ఫలితమే మోరి గ్రామంలో 100% ఫైబర్ ఆప్టికల్ ఏర్పాటు. మోరీతో పాటు పొరుగున ఉన్న మోరిపోడు గ్రామంలోనూ 1500 ఇళ్లకు కన్స్యూమర్ ప్రెమిసెస్ ఎక్విప్మెంట్ CPEని అమర్చారు. నెలకు 149 రూపాయలు చెల్లించడం ద్వారా 5 Mbps వేగంతో 5 GB net connection, 250 ఛానళ్ల ప్రసారాలు, ఫైబర్ గ్రిడ్ ఫోన్లకు అపరిమితంగా ఉచితంగా మాట్లాడుకునే అవకాశం స్థానికులకు దక్కింది.
అదనంగా 8 ప్రాంతాల్లో ఉచిత వైఫై సేవలను అందుబాటులోకి తెచ్చారు. 399 రూపాయలతో 25 జీబీ, 599 ప్లాన్లో 50 జీబీ డేటాను అందజేయనున్నారు. ఈ విధానం వల్ల టీవీ, కంప్యూటర్లు వినియోగించుకోవడంతో పాటు ప్రసారమయ్యే కార్యక్రమాలు రికార్డింగ్, నచ్చిన సమయంలో నచ్చిన కార్యక్రమాలు చూసే వెసులుబాటు కలగనుంది.
నేను ఈ మూరులో పుట్టానండి. చాలా చిన్న చిన్న అక్కడ పాక అనే స్కూల్, చిన్న పాక స్కూల్లో నేను చదివాను. నేను టీచ్ చేసే సబ్జెక్ట్ ఏంటంటే బిల్డింగ్ స్మార్ట్ సిటీస్. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ కొన్ని సిటీస్ వాళ్ళు సెలెక్ట్ చేశారు స్మార్ట్ సిటీస్ కింద తయారు చేయడానికి. ఆ ప్రాజెక్టు మా స్టూడెంట్స్, నేను మా బర్క్లీ యూనివర్సిటీ నుంచి వచ్చి వాటికి ఏ మోడల్స్ మనకి బాగుంటాయో, మన ప్రజలకు అందుబాటులో ఉంటాయో అది దాని గురించి రీసెర్చ్ చేసి కొన్ని మోడల్స్ డెవలప్ చేశాం. అప్పుడు వెంకయ్య నాయుడు గారు ఏమన్నారంటే, మీరు నా సిటీకి వెళ్ళండి, వైజాగ్ వెళ్ళండి, అది కూడా ఒక స్మార్ట్ సిటీ చేస్తామంటే ఆ వైజాగ్ వెళ్ళి దానికి మోడల్స్ డెవలప్ చేశాం. అప్పుడు చంద్రనాయుడు బాబు గారు, మీరు స్మార్ట్ సిటీస్ బాగున్నాయి కానీ స్మార్ట్ విలేజెస్ అయితే ఇంకా మరి మనకి ప్రజలకి మంచిది. ఎందుకంటే 70% ఆఫ్ the people, ప్రజలు 70% విలేజెస్లో ఉంటారు. అంచేత ఇప్పుడు వాళ్ళకి మనం అప్లిఫ్ట్ చేస్తే వాళ్ళకి కొన్ని సౌకర్యాలు, టూల్స్, ఇన్ఫర్మేషను, యాక్సెస్, టెక్నాలజీ వాళ్ళకున్న అందుబాటులో మనకు వాళ్ళకి ఇస్తే వాళ్ళు డెవలప్ అయ్యి మన ఎకానమీ డెవలప్ చేస్తారని చెప్పారు. అంచేత నేను కూడా ఈ ఊర్లో పుట్టాను కాబట్టి నాకు కొంచెం అర్థమైంది ఆయన చెప్పేది. అంచేత నేను మళ్ళీ మా యూనివర్సిటీకి వెళ్ళిపోయి ఇంకొక కోర్స్ డెవలప్ చేశాను, ఇది బిల్డింగ్ స్మార్ట్ విలేజెస్ అని. అప్పుడు వచ్చి ఇక్కడ మనకున్న కష్టాలు నష్టాలు మన ప్రజలకు ఏమున్నాయో అన్నీ స్టడీ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత అది తీసుకెళ్ళి మన సిలికాన్ వ్యాలీ కంపెనీస్కి చెప్పినప్పుడు వాళ్ళందరూ ఈ ఫలానా బాధలకి, ఫలానా నొప్పులకి, ఫలానా కష్టాలకి మీ ప్రజలకి ఒక టెక్నాలజీ మేము తయారు చేస్తామని ఒక 20 కంపెనీస్ మనకి వచ్చి ఇక్కడ మన ఊర్లో ఒక 6 నెలలు ప్రోటోటైప్ చేశారు మన ప్రజలలో అందుబాటులో లాగా. అది ఇక్కడ జరిగిందండి. స్మార్ట్ విలేజ్ అలా డెవలప్ చేశాం.
మోరీలో మరో ప్రత్యేక సౌకర్యం అందుబాటులోకి వస్తోంది. అదే 100% నగదురహిత లావాదేవీలు. ఆధార్ అనుసంధాన చెల్లింపులకు ఈ గ్రామం వేదికవుతోంది. పెద్ద నోట్ల రద్దు అమలు తర్వాత ప్రకటించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నగదురహిత లావాదేవీలపై ప్రత్యేక దృష్టి పెట్టాయి. వాటిని ప్రజలకు చేరువ చేసేందుకు కేంద్రం ఆకర్షణీయ పథకాలను ప్రవేశపెట్టింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరో అడుగు ముందుకు వేసి నగదురహిత లావాదేవీలు నిర్వహించేందుకు ఉన్న మార్గాలపై అధ్యయనం చేశారు. చివరగా ఆధార్ అనుసంధాన చెల్లింపుల ద్వారా వినియోగదారులకు భద్రత, భరోసా వస్తాయని భావించి వాటిపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ సాంకేతికత అందుకోవడంలో మోరి గ్రామం ముందు వరుసలో నిలిచింది.
AP ఫైబర్ కార్పొరేషన్ అనేది మన ముఖ్యమంత్రి గారి మానసపుత్రిక. అది దానికి సంబంధించినటువంటి వర్క్స్ అన్ని కూడా పూర్తి కావచ్చాయి. ఏపీ ఫైబర్ గ్రిడ్ ద్వారా ప్రతి ఇంటికి మూడు రకాలైనటువంటి ఇంపార్టెంట్ సర్వీస్ ఇవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ఒకటి ఇంటర్నెట్, రెండు కేబుల్ టీవీ, మూడు టెలిఫోన్. సో ఈ సర్వీసెస్ కూడా ఈ విలేజ్ మరి దానికి సంబంధించిన వేదిక కాబోతుంది. మొత్తం ఈ గ్రామం అంతా కూడా అన్ని ఇళ్లకి ఈ ఫైబర్ కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ప్రతి ఇంటికి ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది, అలాగే ప్రతి ఇంటికి కూడా కేబుల్ కనెక్షన్ ఉంది. కేబుల్ ద్వారా వాళ్ళు టీవీ వాచ్ చేయొచ్చు. అలాగే మరి టెలిఫోన్ నెట్వర్క్ కూడా ఏర్పడింది. దాదాపు మొత్తం 1380 ఇళ్లకు కూడా ఈ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవి ఆల్రెడీ సర్వీసెస్ కూడా స్టార్ట్ అయినాయి. సో ఆ రకంగా కూడా first village in the country to have internet connection for each and every household. వీటితో పాటు వీధుల్లో కూడా ఫ్రీ వైఫై కూడా పెట్టడం జరిగింది. సో ఆ రకంగా కూడా మోరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు రానుంది.
4532 మంది జనాభా ఉన్న ఈ గ్రామంలో 1185 గృహాలు ఉన్నాయి. గ్రామంలోని 85 స్వయంశక్తి సంఘాల్లో 813 మంది సభ్యులు ఉన్నారు. గ్రామస్తులందరికీ బ్యాంకుల్లో ఖాతాలు ప్రారంభించి రూపే కార్డులు అందజేశారు. నగదురహిత లావాదేవీల ప్రోత్సాహకానికి అందరికీ స్మార్ట్ ఫోన్లు అవసరమని గుర్తించారు. స్వయంశక్తి సంఘాల మహిళల్లో స్మార్ట్ ఫోన్లు లేని 600 మందికి రాయితీతో అందించారు.
మాకు మోరిపొడి స్మార్ట్ విలేజ్గా మాకు సీఎం గారు స్మార్ట్ విలేజ్గా తీసుకున్నారు. ఉత్సాహంగా ఉన్నారు మా గ్రామంలో. ఇంకా మాకు ఈ గ్రామానికి ఇలా రావడం అనేది మాకు మోరిపొడి స్టాలిన్ గారు ఈ గ్రామం సీఎం గారు ఇచ్చుకోవటం చాలా గొప్పగా. ఈ మనకి రోడ్లు కూడా మంచి డెవలప్ అయినాయి. మా 5 ఇయర్ గడ్డు మాకు సీఎం గారు 29ని ఓపెన్ చేయడం జరుగుతుందండి.
ప్రతి ఫోన్లో AP purse, Paytm, SBI Buddy వంటి మొబైల్ అప్లికేషన్లు అనుసంధానించుకొని వాటిని వినియోగించేలా చర్యలు చేపట్టారు. అలాగే ఆధార్ అనుసంధాన చెల్లింపుల ప్రక్రియకు శ్రీకారం చుట్టారు.
ఈ రోజున ఆ స్మార్ట్ ఫోన్ సహాయంతో వాళ్ళు ఈ పేటిఎం అలాగే బడ్డీ లాంటి అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకుని మొబైల్ ద్వారా కూడా డిజిటల్ లావాదేవీలు నిర్వహించడానికి పూర్తిగా సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలా ట్రాన్సాక్షన్స్ ఆ విధానంగా చేశారు. అయితే మొన్న 22, 23 తారీఖుల్లో జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో అసలు స్మార్ట్ ఫోన్ కానీ లేదంటే రూపే కార్డు కానీ అవసరం లేకుండానే మనం డైరెక్ట్గా నేరుగా వాళ్ళ ఆధార్ నెంబర్తోనే పేమెంట్స్ చేసే వ్యవస్థను ఒకటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. సో దాన్ని కూడా ఈ గ్రామంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళ అకౌంట్స్ అన్నీ కూడా ఆధార్తో అనుసంధానం అయ్యాయి కాబట్టి ఈ రోజున ఆధార్తోనే నేరుగా వాళ్ళు వాళ్ళ అకౌంట్ నుంచి ట్రాన్సాక్షన్స్ చేసే విధంగా కూడా ఈరోజు అక్కడ డివైజెస్ అవి ఏర్పాటు చేశాము. ఈ రకంగా ఆ గ్రామంలో ప్రజలు కానీ, మర్చెంట్స్ కానీ, సంస్థలు కానీ, పంచాయతీ లాంటి సంస్థలు కూడా హౌస్ ట్యాక్స్ అవి ఈ రకంగా పేమెంట్ చేసే విధంగా కూడా అక్కడ తయారు చేశాము.
IDFC, National Payments Corporation of India, NPCI, UIDAI సంయుక్తంగా వీటిపై కసరత్తు చేస్తున్నాయి. స్థానిక దుకాణదారులు, చిరు వ్యాపారులకు ఎలాంటి డిపాజిట్ లేకుండానే కరెంటు ఖాతా తెరిపించారు. వాటికి బయోమెట్రిక్ విధానం అనుసరిస్తున్నారు. అలాగే గ్రామంలో ఉన్న 25 దుకాణాల వద్ద నగదు రహిత లావాదేవీలు నిర్వహిస్తున్నామంటూ బ్యానర్లు కట్టారు. పేటీఎం, ఎస్బీఐ బడ్డీ, ఈపోస్ యంత్రాలు అందుబాటులోకి తెచ్చారు. 15 మంది దుకాణదారులు ఆధార్ ఆధారిత లావాదేవీలు నిర్వహించుకునేందుకు కరెంటు ఖాతాలు తెరిచారు.
మాకు నగదురహిత లావాదేవీలు ఎలా జరుపుకోవాలి ఏంటి అనేది 10 రోజుల నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు, అన్నీ నేర్పిస్తున్నారండి. మేము అన్నీ నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాము. చాలా మట్టికి వచ్చినాయి. ఏటీఎం ద్వారా ఎలా డబ్బులు తీసుకోవాలి, వెయ్యాలి అనేది తెలుస్తుంది. అలాగే సెల్ ఫోన్ ద్వారా ఎలా వాడాలి, ఆంధ్ర బ్యాంక్, స్టేట్ బ్యాంక్ బడ్డీ నుంచి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఎలా తెచ్చుకోవాలి అనేది కూడా మాకు చాలా బాగా చెప్పారండి. దీనివల్ల ముందు ముందు వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. ప్రస్తుతానికి మాకు కూడా ఉపయోగం బాగానే ఉంది. ఇంట్లో ఉండి ట్రైన్ టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అన్నీ చెప్తున్నారండి.
ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇప్పటికే టెక్నాలజీ సైడ్ ఆయనకు ఉన్నటువంటి అనుభవం ప్రపంచానికి అందరికీ తెలుసు. ఈవేళ మరలా ఈవేళ ఈ కొత్త రాష్ట్రంలో ఈ హైటెక్ సిటీని ఈవేళ ఈ మోరి మోరిపూడి అన్నటువంటి రెండు గ్రామాలకు వారు ఇవ్వడం, ఇప్పటికే ఈ ఊరంతా సందడిగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వస్తారా, ఇప్పుడు మా ఈ హైటెక్ ఈ టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేస్తారా అని వారు అందరూ ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఈవేళ అందరూ కూడా ఒక పండగ వాతావరణం వచ్చింది. ఇంకా సంక్రాంతి ఇంకా 15 రోజులు 20 రోజులు ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు రాక కోసం ఈ రెండు గ్రామాలు కూడా సంక్రాంతి పర్వదినాన్ని మరిపించే రీతిలో ఈ రెండు గ్రామాలు ముస్తాబవుతూ ఉన్నాయి. అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు ఈ గ్రామానికి ఏమైతే ప్రభుత్వ పరంగా చేయవలసినటువంటి ఉన్నాయో అవన్నీ చేయండి. ఇది స్మార్ట్ విలేజ్, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా స్మార్ట్ విలేజ్గా గుర్తింపు పొందినటువంటి ఆ గ్రామాలు మోరి, మోరిపొడి ఈ రెండు ఆంధ్రప్రదేశ్లో రాజోలు నియోజకవర్గంలో సఖినేటిపల్లి మండలంలో ఉన్నాయి. వాటిని ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఆదర్శంగా చూపించాలన్నటువంటి ఒక చక్కటి డైరెక్షన్ మాకు ఇవ్వడం, ఆ విధంగా గ్రామాన్ని ముస్తాబు చేయడం, వారి రాక కోసం ఎదురు చూస్తున్నాం.
ఒకరి మంచి ఆలోచన, ప్రభుత్వం తోడ్పాటు వెరసి ఇలా మోరి గ్రామం రూపురేఖలే మారిపోయాయి. మరెన్నో అంశాల్లో గ్రామం పురోగమించేందుకు దోహదం చేశాయి.